చాలామంది ఏంటంటే ఈ సంతోషాన్ని ఆనందం అనుకుంటారు. కానీ ఈ ఆనందం అన్నది సామాన్య మానవులకి లభించదు. కానీ యోగులు కోరుకుంటారు. ధ్యానం చేసేటువంటి యోగులు వారు ఇవన్నీ వారు కోరుకోరు. కానీ ఆనందంగా జీవించాలి, ఆనందం పొందాలి అని కోరుకుంటారు. దానికి కావాల్సిన సాధనలు అవి చేస్తారు. ఆ సాధనలు చేస్తూ ఉంటే వాళ్ళు పొందేటువంటి ఆనందానుభూతి దాన్ని వదలలేరు. అందుకే గొప్ప సాధకులు చాలా గొప్పవాళ్ళు. అలా సాధన చేస్తూ రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి అలా కూర్చున్న వాళ్ళు లేవకుండా అలా ఉండిపోతూ ఉంటారు. ఎందుకంటే అద్భుతమైనటువంటి ఆనందానుభూతి. అంతకు ముందు వాళ్ళు సుఖాలు అనుభవించారు, సంతోషంగా జీవించారు. కానీ అవన్నీ ఈ ఆనందం ముందు వాళ్ళకి దిగదుడిపే, పెద్ద లెక్కలోకి రావు. అంచేత వాళ్ళు ఈ ఆనందానుభూతిని పొందుతూ ఇంకెంతకన్నా మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పి అలాగే ఉండిపోతారు. అలాగా నెలల తరబడి కూడా ఉండిపోయేవాళ్ళు గొప్ప యోగులు ఉన్నారు. అప్పుడు వాళ్ళని ఏమంటారంటే సమాధి స్థితికి వెళ్ళిపోయారు అంటారు. సమాధి స్థితిలో పొందేటువంటి ఆనందానుభూతి వర్ణించలేనిది. అంతెందుకండి, ఇప్పుడు ఈ ధ్యాన మార్గంలోకి, పత్రిగారి మార్గంలోకి వచ్చినటువంటి ధ్యానులు కూడా కొంచెం బాగా చేస్తూ ఉంటే, పట్టుదలగా దీక్షగా చేస్తూ ఉంటే, రోజూ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి వాళ్ళకి తెలియకుండానే రెండేసి గంటలు మూడేసి గంటలు అలా కూర్చుండిపోతారు. వాళ్ళకి తెలియదు, ఇన్ని గంటలు కూర్చున్నా అన్న విషయమే తెలియదు. కూర్చుని లేసేసరికి మూడేసి గంటలు అయిపోతుంది. అదేంటి అప్పుడే మూడు గంటలు అయిపోయిందా అని అనిపిస్తుంది. ప్రారంభంలో కూర్చున్న వాళ్ళకి ధ్యానం నరకమే, కానీ బాగా సాధన చేసే వాళ్ళకి, నిత్య సాధన చేసేవాళ్ళకి ఇటువంటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. అలాగా ఒకటి రెండు సార్లు కలిగేసరికి ఆ ఆనందాన్ని అనుభవించి, ఆ రుచిని ఆస్వాదించి ఇంకా దాన్ని వదలలేరు. ఎంత పనులు అడావుడుగా ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా, ఏమున్నా సంసారంలో ధ్యానం చెయ్యకపోతే వాళ్ళకి అదో రకంగా ఉంటుంది. కారణం ఏంటంటే అలాంటి ఆనందం ధ్యానం చెయ్యకపోతే వాళ్ళకు ఉండదు. ధ్యానం చెయ్యకపోతే వాళ్ళకు ఉండేది అశాంతి, ఏదో సమస్యలు, దుఃఖం. జీవితం అన్నాక ఏముంటాయి ప్రతి ఒక్కరికి, సంసారం అన్నాక ఏయో ఇబ్బందులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, మాట మాట తేడా వస్తుంది, అన్నీ సాఫీగా ఉండవు. భార్య అన్నట్టుగా భర్త ఉండడు, భర్త అన్నట్టుగా భార్య ఉండదు, వీళ్ళిద్దరు అన్నట్టుగా పిల్లలు ఉండరు. ఇలాగా ఏయో వస్తూ ఉంటాయి. అంచేత ఎంత సుఖమున్నా కాసేపటికి ఈ సమస్యలు బాధ కలుగుతూ ఉంటుంది. ఎంత సంతోషం కలిగినా, పెళ్ళయ్యింది చాలా సంతోషంగా ఉంది అనుకుంటారు, కొన్నాళ్ళు పోయేసరికి వాళ్ళకి తగ్గు వస్తుంది, ఏమైంది ఆ సుఖం, సంతోషం పోయింది. కానీ ఆనందం వర్ణించలేని. ఇది కూడా చాలామంది కోరుకుంటారు, ఆనందంగా జీవించాలి, ఆనందం పొందాలని. ఇలాంటి కోరికలు తీరాలంటే ఏ మానవుడైనా ఎంతో కష్టపడాలి, తీవ్ర ప్రయత్నం చేయాలి. కష్టపడకుండా ఇవి సాధించలేరు. కష్టపడితేనే ఈ ఫలితం.